మొదలు పెడితే కదా ఇంకా
వస్తాడు వాడు, ఇప్పుడు దాకా ఉన్నాడు.
ఎక్కడ పోయిండు? గిద్దలూరు గణపతి భక్తులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది వస్త్ర గణపతి. గిద్దలూరు మెయిన్ బజార్లోని పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర ఉన్నటువంటి వినాయక చవితి పండుగ ఇక్కడ జరుపుతుంటాము. ఇది పద్దెనిమిదవ సంవత్సరము వరుసగా జరపడము. ఇక్కడ ఘనంగా ప్రతి సంవత్సరము పురజనులు ఇచ్చినటువంటి సహాయ సహకారాలతోటి ఇక్కడ పండగ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నాము.
ఇటు ఇటు.
ఇది పద్దెనిమిదవ సంవత్సరము. ఇలానే ప్రతి సంవత్సరము దినదినాభివృద్ధి చెందాలని ఆ దేవదేవుణ్ణి కోరుకుంటున్నాము. గిద్దలూరు ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు.
గణేష్ మహారాజ్ కి
మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.
జై.